Repe sukravaram, అలానే మహాశివరాత్రి కూడా. అయితే రేపు శుక్రవారము మహాశివరాత్రి, సిద్ధియోగము శివయోగంతో కలిసి వస్తున్నటువంటి అద్భుతమైనటువంటి రోజు. మూడు వందల నలభై తొమ్మిది సంవత్సరాలకి వచ్చిన యోగాలు మళ్ళీ ఈ shivaratri రోజు రానున్నవి. ఇలాంటి శక్తివంతమైనటువంటి ఒక అద్భుతమైనటువంటి రోజున కేవలం e chettuni తాకితే చాలు, ఒక్క నిమిషంలోనే మీ దరిద్రాలు, కోటి పాపాలు, తెలిసి తెలియక చేసిన పాపాలు, జన్మ జన్మాల దరిద్రాలు, అలానే శనీశ్వరుని దుష్ప్ర దుష్ప్రభావాలు అన్నీ కూడా తొలగిపోతాయి. జాతకంలో ఉండే చెడు శక్తులు, గ్రహాల యొక్క ప్రభావం, చెడు ప్రభావం అంతా తొలగిపోయి గ్రహాలన్నీ మీకు అనుకూలిస్తాయి. జీవితంలో డబ్బుకి, ధనానికి, ధాన్యానికి లోటు లేకుండా ఆనందంగా కుటుంబ సమేతంగా కలిసికట్టుగా ఎప్పుడూ కూడా దాంపత్య జీవితంలో కూడా గొడవలు లేకుండా జీవించగలుగుతారు. మాఘ కృష్ణ చతుర్థి మహాశివరాత్రి పర్వదినం. సృష్టి ప్రారంభంలో ఈరోజు మధ్యరాత్రి వేళ శంకర భగవానుడు బ్రహ్మ నుండి రుద్ర రూపంలో అవతరించాడని చెబుతా చెబుతున్నాయి పురాణాలు. అలానే ప్రళభయవేళ ప్రదోష సమయంన శివుడు తాండవం చేస్తూ మూడు నేత్రాల జ్వాలంలో బ్రహ్మాండాన్ని చూపిస్తూ ఆనాటి నుండి బ్రహ్మాండం మొదలైనట్టు, అంటే సృష్టి మొదలైనట్టు మనకు పురాణాలు చెబుతున్నాయి. అయితే దీనినే మహాశివరాత్రి, కాళరాత్రి అంటారు. ఇక ఈ మహాశివరాత్రి రోజున మరి మనం ఏ చెట్టుని తాకితే ఎలాంటి పుణ్యం కలుగుతుంది, అలానే ఈ shivaratri రోజున పూజ, ఉపవాసం, జాగరణ ఎలా చేయాలో ఇప్పుడు పూర్తిగా తెలుసుకుందాం. త్రిలోక సుందరి శీలావతి ప్రధానం గౌరిని అర్ధాంగిని చేసుకున్న శివుడు ప్రేత పిశాచుల మధ్య ఉంటాడు. స్వామి రూపం విచిత్రంగా ఉంటుంది. శరీరంపై భస్మ భస్మంతో పాటు మెడలో సర్పాల హారాలు, కంఠంలో విషం, జడలో గంగను స్వీకరించిన శివుడు తన భక్తులకు ఏ కష్టాలు ఆపదలు రాకుండా చూస్తాడు. అంతా శుభమే కలిగిస్తాడు. సిరి సంపదల వర్షాన్ని కురిపిస్తాడు. ధనధాన్యాలను ప్రసాదిస్తాడు పరమశివుడు. అంతేకాదు, కాలానికి కాలుడు, దేవతలకి దేవుడు, మహాదేవుడు అయిన పరమశివుణ్ణి ఈ shivaratri రోజు వ్రతం చేసిన, అంటే శివ వ్రతం చేసిన విశేషమైనటువంటి పర్వదినాన ఈ వ్రతం చేస్తే మహాపుణ్యం కలుగుతుంది. ఈ వ్రతాన్ని బ్రాహ్మణుల క్షత్రియులు, వైశ్యులు, శూద్రులు, స్త్రీ పురుషులు, బాలురు, వృద్ధులు ఎవ్వరైనా సరే ఆచరించవచ్చని మనకు పురాణాలు వివరిస్తున్నాయి. shivaratri రోజు సూర్యోదయానికంటే ముందే నిద్ర లేవాలి. అంటే రేపు శుక్రవారం మహాశివరాత్రి రోజు సూర్యోదయానికంటే ముందే నిద్ర లేవాలి. ముంగిళ్లలో మంచి ముగ్గులు, అందమైన ముగ్గులను పెట్టాలి. అలానే వ్రతం చెయ్యాలి అనుకునేవారు వ్రత పుష్పాలను అందమైనటువంటి వస్త్రాలతో మండపం అలంకరించుకోవాలి. ఇక వేదికపై కలశం స్థానం చేయాలి. గౌరీశంకరులను సమ సర్వముహూర్తాలను వెండి నందిని స్థాపించాలి. బంగారంతో శివలింగం చేయలేకపోతే మట్టితోనైనా శివలింగం తయారు చేయాలి. కలశాన్ని నీటిలో నింపాలి. కుంకుమ, బియ్యం, తమలపాకులు, వక్కలు, లవంగాలు, యాలకులు, గంధం, పాలు, పెరుగు, నెయ్యి, తేనె, తామర గింజలు, తామర గింజల మాల, జిల్లేడు బిల్వపత్రాలు శివునికి సమర్పించాలి. పూజ చెయ్యాలి. రాత్రి జాగరణ చేసి రుద్రాభిషేకం చేయటం కానీ, బ్రాహ్మణుల చేత శివస్తుతి చేయించి వినడం కానీ చేయాలి. ఇలా చేస్తే మీ యొక్క కష్టాలన్నీ తొలగిపోయి కూటికి లేనివారు కూడా కోటీశ్వరులుగా మారిపోతారు. అలానే జాగరణలో శివునికి నాలుగు సార్లు హారతి ఇవ్వటం అత్యంత అవసరం. పురాణాల ప్రకారం శివుణ్ణి పారాయణం చేస్తూ ఉండాలి. శివపారాయణం చేయాలి. మరుసటి రోజు జొన్నలు, నువ్వులు, పరమాన్నం, బిల్వ పత్రాలతో హేర హేరిమం చేయాలి. బ్రాహ్మణులకు భోజనం పెట్టాలి. మనస్పూర్వకంగా విధి విధానంగా వ్రతం ఎవరైతే ఆచరిస్తారో వారికి శివుడు అపారమైనటువంటి సంపదలు ఇస్తాడు. అంతేకాదు, శంకరునికి సమర్పించిన నైవేద్యం తినడం నిషిద్ధం. ఈ నైవేద్యం తిన్నవారు నరక బాధలు అనుభవిస్తారు. ఈ కష్టం నివారణకై శివరూపం వద్ద సాలగ్రమణం పెట్టాలి. సాలగ్రమణం అనేది ఒక నల్లటి రాయి. సాక్షాత్తు విష్ణుమూర్తి స్వరూపం సాలగ్రమణం. అయితే అనిర్వర్యం శివమూర్తి శివమూర్తి దగ్గర సాలగ్రమణం పెడితే నైవేద్యం తినడంలో తప్పు లేదని మనకు పురాణాలు వివరిస్తున్నాయి. ఇక మహాశివరాత్రి రోజున ఏ చెట్టుని తాకాలో తెలుసుకుందాం. ముఖ్యంగా shivaratri రోజున తప్పకుండా వీలుంటే గంగానది స్నానం ఆచరించండి. అలానే ఆ రోజు పరిశుభ్రమైనటువంటి ఉతికినటువంటి మంచి పట్టు బట్టలు లేదా ఆకుపచ్చ రంగులో ఉండే బట్టలు లేదా పసుపు రంగులో ఉండే బట్టలను వేసుకోవాలి. ఆ రోజు ఆడవారు కూడా శుభప్రదమైనటువంటి రంగులో ఉండే గాజులను ధరించాలి. అత్యంత భక్తితో నిర్మలమైన మనస్సుతో పూజించాలి. ఆ రోజు మీరు కేవలం ఒక బండను తీసుకొని శివుని రూపంగా త అంటే తలుచుకొని ఆ రాయికి మీరు అభిషేకం చేసినా సరే కైలాసంలో ఉన్న పరమశివుడు మీపై వరాల వర్షాన్ని కురిపిస్తాడు.
ఇక అత్యంత అద్భుతమైనటువంటి మహాశివరాత్రి రోజున ఖచ్చితంగా ఏ గుడి అయినా అంటే శివాలయం ఏ చిన్నదైనా పెద్దదైనా ప్రతి ఒక్క శివుడి దగ్గర చాలా హంగామా హడావిడిగా ఉంటుంది. పూజలతో భక్తుల హోరెత్తుతూ ఉంటారు. అంతేకాదు పూజలు, హోమాలు ఆ రోజంతా కూడా ఎంతో సందడిగా గడిచిపోతూ ఉంటుంది. అలాంటిది ఈ shivaratri అనేది సిద్ధియోగం శివయోగంతో వచ్చింది. ఎంతటి దరిద్ర జాతకులు అయినా సరే వారి జాతకం మార్చుకొని అదృష్ట యోగాన్ని పొందే రోజు ఈ shivaratri. అయితే ఈ shivaratri రోజు పరమశివునికి ఒక్క రుద్రాక్షని సమర్పించినా సరే ఎంతో మంచి పుణ్య ఫలితం లభిస్తుంది. రుద్రాక్ష అయినా, డమరుకం అయినా, త్రిశూలం అయినా, శంఖం అయినా పరమశివునికి అత్యంత ప్రీతికరం. వీటితో పాటు చిటికెడు విభూదిని సమర్పించాలి. అలానే వీటిలో ఏ ఒక్క వస్తువుని ఇంటికి తెచ్చుకున్నా మీరు సాక్షాత్తు పరమశివుణ్ణి ఇంట్లోకి తెచ్చుకున్నట్లే. రేపు shivaratri రోజు వీటిలో ఏ వస్తువు తెచ్చుకునే వీలున్నా ఖచ్చితంగా తెచ్చి ఇంట్లో పెట్టుకోండి. అదేవిధంగా రేపు ఖచ్చితంగా బిల్వదళాన్ని స్వామివారికి సమర్పించండి. దానితో పాటు తమలపాకులను పూజలో పెట్టండి. ఇక అదేవిధంగా పరమశివుణ్ణి అత్యంత భక్తి శ్రద్ధలతో పూజించి రేపు బిల్వదళానికి నీళ్లను పోయాలి. అంటే బిల్వ చెట్టు, మారేడు చెట్టు ఉంటుంది కదా, మారేడు చెట్టుకి నీరుని సమర్పించి మారేడు చెట్టు కింద ఒక్క దీపాన్ని వెలిగించి మారేడు చెట్టుని thaki వచ్చినా సరే మీ యొక్క జన్మ జన్మాల దరిద్రాలు బాధలు తొలగిపోతాయి. మారేడు చెట్టులో శివపార్వతులు ఇద్దరూ ఉంటారు. మారేడు చెట్టు అంటే లక్ష్మీదేవికి కూడా చాలా ఇష్టం. అందుకే శుక్రవారంతో రెండు అద్భుతమైన యోగాలతో కలిసి వస్తున్నటువంటి రేపు మహాశివరాత్రి రోజున మర్చిపోకుండా బిల్వ చెట్టుని thaki రండి. ఈ బిల్వ చెట్టుని తాకడంలో రేపు అత్యంత శక్తి కలుగుతుంది. అంటే మీలో ఉన్న నెగటివిటీ పూర్తిగా తొలగిపోతుంది. దుష్టశక్తుల ప్రభావాలు తొలగిపోతాయి. మీకు సంపాదనను ఆపుకునే ఏవైతే దుష్టశక్తులు ఉన్నాయో ఆ దుష్టశక్తుల ప్రభావం తొలగిపోయి డబ్బు అనేది వస్తుంది. సంపాదించే మార్గాలు కనిపిస్తాయి. ఇక బిల్వ చెట్టుకి చాలా శక్తులు కూడా ఉంటాయి. బిల్వ చెట్టుకి రేపు ముఖ్యంగా శివపార్వతుల యొక్క నిండు అనుగ్రహం ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా మీరు బిల్వ చెట్టుని తాకండి. బిల్వ దళం లేనిదే శివపూజ సంపూర్ణం కూడా కాదు. అలానే రేపు పరమశివునికి ఏడు ఉమ్మెత్త పూలను, అలానే మంచి సువాసనతో ఉండే విరజాజులు, సన్నజాజులు, మల్లెపూలతో స్వామివారిని అభిషేకించండి. ఇలా చేస్తే మీ యొక్క కష్టాలు అన్నీ తొలగిపోతాయి. కోటి జన్మల పుణ్యం లభిస్తుంది. అలానే ఒక్క పుణ్యనదిలో స్నానం చేసినా కోటి పుణ్యనదుల్లో స్నానం చేసిన పుణ్య ఫలితం లభిస్తుంది. తెలుసుకున్నారు కదా, రేపు శుక్రవారం రోజు మహాశివరాత్రి రోజు ఏ చెట్టుని తాకడం వల్ల ఎలాంటి ఫలితాలు లభిస్తాయో అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి.